శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసరికి ఏంటి అంటే 7 శనివారాల వ్రతం అనేది మేము చేస్తున్నామండి. ఇది వచ్చేసరికి రెండో వారం అన్నమాట. ఆల్రెడీ ఒకసారి 7 వారాలు చేసాము. మాకు చాలా మంచి ఫలితాలు అనిపించింది, అనుకూలమైన ఫలితాలు అనిపించాయి. మనం ఏది మొక్కుకున్నా ఏ దేవుడైనా ఇవ్వకుండా ఉండడు. అది కరెక్ట్ వేలో మనం చేస్తే పక్కా దాని ఫలితం లేట్ అయినా సరే వస్తుందండి. సో ఈ వ్రతం అనేది మేము ఎలా చేసాము అనేది ఈ వీడియోలో మొత్తం తీసాను. సో ఈ విధంగా మనం చేసుకుంటే ఏంటి అంటే 7 వారాలు మనకి ఫలితం వస్తుంది. చాలామంది ఇలా చేయాలి అనుకుంటారు కానీ ఎలా చేయాలి ఏం చేయాలి అనేది తెలియదు కాబట్టి ఈ వీడియోలో మొత్తం చూపించానండి. అండ్ అయ్యగారు అనేది ఏమీ రాలేదు, కాకపోతే మేము యూట్యూబ్లో చూసి ఆ స్టోరీ విని ఆ విధంగా చేసుకున్నాము. మాకు తోచిన విధంగా మాకు ఎలా మంచిగా అనిపించిందో అలా చేసుకున్నాం అన్నమాట ఉన్న వాటిలోనే. పిండి దీపం కూడా కొంతమందికి తెలియదు కదండి ఎలా చేసుకోవాలో, చూపిస్తున్నా చూడండి. బియ్య పిండిని ఇంకా బెల్లము, పాలు, నెయ్యి, మనం ఏమేమి పంచామృతం అంటాం కదా అవన్నీ వేసుకోవచ్చు. అండ్ బనానా కూడా వేసుకోవచ్చు. అవన్నీ వేసుకొని మనము సరిపడా సైజులో చేసుకుంటే దీపాలు 7 దీపాలు చేసుకోవాలండి. మనం ఏది చేసుకున్నా 7 చేసుకోవాలి. అంటే ఆకులు పెట్టినా, దీపం పెట్టినా, పూలు పెట్టినా, పూలంటే మనం పూజ చేస్తున్న కొద్దీ వేస్తున్నాము. కాకపోతే ఏంటి అంటే చెప్తున్నా, 7 సంఖ్య అనేది ఆ స్వామిని నిలుపుకోవడానికి ఉండే సంఖ్య అన్నమాట. సో మనం ఈ విధంగా పిండి దీపాలని రెడీ చేసేసుకొని వాటికి బొట్టు పెట్టుకొని ఒక తాంబాలంలో కానీ ప్లేట్లో కానీ ఆకులో కానీ ఎక్కడైనా మనం ముగ్గేస్తాం కదా, ముగ్గుతో ముగ్గేసేసి పసుపు కుంకుమ వేసేసి మంచిగా వాటిని ఆకులో పెట్టుకుంటే 7 వరుసగా అయినా పెట్టుకోవచ్చు, రౌండ్గా అయినా పెట్టుకోవచ్చు. అది మనం పెట్టుకునే మన పూజా మందిరం కానీ మన పూజ చేసే పూజ దగ్గర ఉన్న స్పేస్ని బట్టి మనం అరేంజ్ చేసుకోవచ్చు. మనకి ఏ విధంగా అయితే ఆ విధంగా. చూస్తున్నారు కదా, ఆవు నెయ్యి అన్నీ అట్లా 7 బాల్స్ లాగా చేసేసుకొని నేను చేయడం అనేది జరిగిందండి. మెయిన్గా ఈ పూజ మనం మార్నింగే చేయాలి, ఈవినింగే చేయాలి, లేదా ఈరోజే స్టార్ట్ చేయాలి అనేది ఏమీ ఉండదు. మనం ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు. మార్నింగ్ కుదిరే వాళ్ళకి మార్నింగ్ చేసుకోవచ్చు, ఈవినింగ్ కుదిరే వాళ్ళకి ఈవినింగ్ చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ చేసుకొని మనం సాయంత్రం భోజనం ఉపవాసం ఉండి భోజనం చేయొచ్చు, లేదా రోజంతా ఉపవాసం ఉండి నేను సాయంత్రం చేసుకుంటా అనుకోవచ్చు, లేదా ఉపవాసమే లేకపోయినా పర్వాలేదు, మనం ఇలానే చేయాలని ఏమీ లేదు. కాకపోతే ఏంటి అంటే నిష్టగా మనం స్వామినే తలుచుకుంటూ ఇలా చేస్తే ఏంటి అంటే ఆ స్వామిని మనం కనెక్ట్ అవ్వచ్చు అనేది నా ఒక ఒపీనియన్ అండి. ఈ విధంగా నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సపోర్ట్ చేశారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేశారనమాట. సో అందుకనే త్వరగా అయిపోయింది. మేము ఈవినింగ్ పూట స్టార్ట్ చేసామండి. ఇలా ఉసిరి దీపం కూడా పెడితే మంచిది కదా అని చెప్పి మేము ఉసిరి దీపం కూడా పెట్టడం జరిగింది.
7 ఉసిరిలు ఒక దగ్గర బౌల్లో పెట్టేశామన్నమాట పక్కకి కుంకుమ పసుపేసి. అండ్ ఇంకొక 2 మాత్రం దీపం పెట్టుకోవడానికి ఒక వేరే ప్లేట్లో పెట్టేసుకున్నాం అనమాట. ఈ పూజ చేసుకోవడానికి మనం చిన్ని గణపయ్యని ముందుగా ప్రిపేర్ చేసుకోవాలి. పసుపుతో ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ పూజలో స్టార్ట్ చేసేది కూడా గణపయ్యతోనే. ఈ పూజే కాదు, ఏ పూజ చేసినా మనం ఫస్ట్ ఏ విఘ్నాలు లేకుండా మనం మంచిగా సక్సెస్గా చేసుకోవాలి పూజ. అండ్ మంచి ఫలితాలు రావాలంటే ఫస్ట్ వినాయకుడికే పూజ చేయాలి. సో అదనమాట సంగతి. అండ్ చూస్తున్నారు కదా, ఇట్లా పద్మం ముగ్గేసేసాను నేను ఒక తాంబాలంలో ముగ్గేసేసి ఆకులు 7 ఆకులు పెట్టి ఆ 7 ఆకుల మీద 7 దీపాలు పెట్టాను అనమాట. ఈ వ్రతం చేసుకోవడానికి పెద్దగా ఖర్చు కూడా అవ్వదండి. ఒక కొబ్బరికాయ, పూలు, పిండి ఇవే కదా మనకి. మనం ఇంట్లో రెగ్యులర్గా పూజకి వాడే సామాన్లు మాత్రమే ఉంటాయి. అండ్ పూలమాల తెచ్చుకునే వాళ్ళు పూలమాల తెచ్చుకోవచ్చు. ఇంట్లో ఉన్న పూలతోనే చేసుకోవాలంటే చేసుకోవచ్చు, మనకి తోచినట్టు చేసుకోవచ్చు. కాకపోతే ఒకటి ఏంటంటే నిష్టగా, మనస్ఫూర్తిగా, మనశ్శాంతిగా చేసుకోండి, పక్కా ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఈ పూజ నాకు ఎలా తెలిసింది అనుకోవచ్చు. నండూరి గారు వాళ్ళ ఛానల్లో పోస్ట్ చేశారండి ఒకసారి. అది చూసి ఫలితాలు కూడా వచ్చాయి వాళ్ళకి. సరే నేను ఇన్ని చేశా కదా, ఇది ఒకటి చేసి చూద్దామని చెప్పి స్టార్ట్ చేయడం జరిగింది. నాకు ఫస్ట్ టైమే చాలా రెస్పాన్స్ మంచిగా అనిపించింది. దాని యొక్క ఏమంటారు పాజిటివ్ వైబ్స్ అనేది నాకు అనిపించింది. కాబట్టి నేను నా సబ్స్క్రైబర్స్ కూడా మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, మనం ఉండాలి అనే ఉద్దేశంతోనే ఎవరైనా చేసుకుంటే వాళ్ళకొక హెల్ప్ అవుతాను కదా అని చెప్పి ఈ వీడియో క్యాప్చర్ చేయడం జరిగింది. మేము లాస్ట్ టైం చేసినప్పుడు కూడా నండూరి గారికి ఇట్లా ఇమేజెస్, వీడియోస్ పెట్టడం జరిగింది. వాళ్ళ ఛానల్లో కూడా పోస్ట్ చేశారు. సో ఒకవేళ మీరు ఎవరైనా చేసుకుంటే నండూరి గారి ఈమెయిల్ అడ్రస్ ఉందండి వారి ఛానల్లో, వాళ్ళకు కూడా పోస్ట్ చేసిన వాళ్ళు మీది పోస్ట్ చేస్తారు అదనమాట. సో జెన్యూన్గా ఒకటే చెప్తున్నా అండి, మనం ఏ దేవుడినైనా కొలిస్తే మనస్ఫూర్తిగా చేస్తే దాని యొక్క ఫలితం పక్కా ఉంటుంది. మనం కోరుకునేది కూడా ఒకరికి హాని లేకుండా ఉండేది కోరుకుంటే దేవుడు ఎప్పటికైనా మనకి మంచి చేస్తాడనేది నా యొక్క నమ్మకం. సో ఈ విధంగా అన్నీ అరేంజ్ చేసేసుకున్నాము. అన్నీ ఒకే దగ్గర పెట్టేసుకొని ఒక పీట మీద అలా చేసేసుకొని ఆయిల్ పోసేసుకొని నువ్వుల నూనె వాడండి. నువ్వుల నూనె వాడితేనే మన యొక్క ఏదన్నా శని ఉన్నా ఏదున్నా పోతుందన్నమాట. శని ఉన్న వాళ్ళు కూడా ఇది చేయొచ్చు. శని ఉన్న వాళ్ళే చేయాలా ఇట్లా అని ఏం లేదు, ఎవరైనా చేయొచ్చు, చిన్న పెద్ద ఎవరైనా చేయొచ్చండి. పెళ్ళైన వాళ్ళే చేయాలా, పెళ్ళి కాని వాళ్ళు చేయాలా అలా ఏమీ లేదు. 7 శనివారాలు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే ఆడవాళ్ళకి నెలసరి వస్తుంది కదా, ఒకవేళ ఒక వీక్ స్కిప్ అయినా సరే బాధపడాల్సిన అవసరం లేదు. మనం నా నెక్స్ట్ వీక్ నుంచి మళ్ళీ శుభ్రం చేసేసుకొని ఇల్లంతా మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు. వీటికి ఏమి ఉండదండి, అయ్యో ఆగిపోయింది అని మనం ఎవ్వరం ఏం చేయలేం కదా. సో అదనమాట సంగతి, దానికి వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇలా దీపం పెట్టేసి మేము పూజ అనేది స్టార్ట్ చేసామండి.
మేము చేసిన రోజు ఏంటి అంటే ఏకాదశి శనివారం అనేది వచ్చిందండి. సో ఇంకా చాలా మంచిగా అనిపించి మేము కూడా సెకండ్ వీక్ ఈవినింగ్ పూట చేసుకుందాము, సాయంకాలం సమయంలో బాగుంటుంది కదా అని చెప్పి స్టార్ట్ చేసాము. ఫస్ట్ వీక్ వచ్చేసరికి మార్నింగే చేసాము. అండ్ దీపం పెట్టాక అందరికీ బొట్టు పెట్టుకుంటున్నాము. సో మా లడ్డుగాడికి కూడా పెట్టాలనిపించింది, కానీ పెట్టించుకోవట్లేదు, ఏదో విధంగా పెడదామని చెప్పి పెట్టేశాను అనమాట. ఎప్పుడు వదిలేస్తామా అని చూస్తున్నాడు వాడు, చికాకు చేస్తాడు ఇల్లంతా అని చెప్పి కట్టేశామన్నమాట పూజ అయ్యేదాకా. సో అదనమాట. అందరూ ఊకే కట్టేయకండి అంటున్నారు, కానీ కట్టేయకపోతే వాడు మాట వినడు. సో అప్పుడప్పుడు మేనర్స్ కూడా ఉండాలి కదా, మనుషులైనా కుక్కలైనా. సో అదనమాట. సో ఈ విధంగా దీపం పెట్టేసి బొట్టు పెట్టేసుకొని అగరబత్తి వెలిగించి పూజ అనేది స్టార్ట్ చేశాము. అండ్ ఇంకోటి, స్వామికి మా మమ్మీ ఎలా చేశారంటే ప్రసాదము పులిహార చేశారు, పరమాన్నం చేశారు. మనం ఇదే చేయాలని ఏం లేదు, మనకి తోచినంత ఏదైనా చేసుకోవచ్చు. అండ్ గణపతితో స్టార్ట్ చేసామన్నమాట. అక్కడ మేము ఆడియో పెట్టుకున్నాము, నేను ఇక్కడ వినిపించలేకపోతున్నాను, చాలా దూరం ఉంది టీవీ. సో కాకపోతే ఏంటి అంటే వినాయకుడితోనే స్టార్ట్ చేసామన్నమాట. వినాయకుడిని స్టార్ట్ చేసి ఇక్కడే ఉండు స్వామి, మళ్ళీ పిలిచినప్పుడు రా అని చెప్పి పూజ అయిపోయాక కదిలిస్తాము. ఆ ఘట్టాన్ని కూడా మీరు చూడొచ్చు. చూడండి, ఈ ఛానల్ ఈ స్వామి గారు చెప్పింది మేము మొత్తం ఆ వ్రతం వినేసి చేసామన్నమాట. అదేవిధంగా ఒకవేళ మీరు చేయాలి అనుకుంటే యూట్యూబ్లో ఆ ఛానల్ నేమ్ కొట్టి చూసుకోవచ్చండి. అండ్ ఈ 7 శనివారాలు అయిపోయాక మనకి తోచినంత మందికి, లైక్ చిన్నపిల్లలే కానీ పెద్ద పిల్లలే కానీ ఎవరికైనా సరే మనం భోజనాలు కూడా పెట్టాలి. 7 వీక్స్ అయిపోయాక నేను చెప్తున్నాను అనమాట. 7 వీక్స్ అయిపోయాక ఇలా పెట్టడం వల్ల ఏంటి అంటే మనం ఏదన్నా వ్రతం చేసుకున్నా కానీ దాని యొక్క ఇది స్వామిని పిలిచి కూర్చోబెట్టి మనం ప్రతి వీక్ ఇవ్వలేం కదా. మనం ఎంత ఇలా చేసినా కానీ అది మనుషుల రూపంలో మనం ఇస్తే ఏంటి అంటే మనకి విజిబిలిటీ అనేది తెలుస్తుంది. సరే ఇలా చేసాము, ఇలా మంచిది అని చెప్పి. అన్నదానం కంటే మించింది ఏదీ లేదు. సో స్వామి పేరున 7 శనివారాలు అయ్యాక ఇలా ఇయ్యచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఒకవేళ మనకి ఏదన్నా మొక్కుకున్నా సరే మంచి అవుతుంది కదా అని చెప్పి అనుకున్న తర్వాత ఇలా అయిపోయిన తర్వాత స్వామికి వెంట్రుకలు ఇవ్వచ్చు. గర్ల్స్ అయితే 3 కత్తెరలని, బాయ్స్ అయితే గుండు చేయించుకోవచ్చు. అలా మనకి తోచినట్టు మనం చేసుకుంటే ఏంటి అంటే ఏదైనా శని ప్రభావం మన మీద ఉంది అంటే అది పోతుంది. ఇప్పటికీ కూడా స్వామిని పిలిస్తే పలుకుతాడు అనే ఒక నమ్మకం వెంకటేశ్వర స్వామి అంటే. సో అదే అనమాట. వినాయకుడికి ప్రసాదం పెట్టాము, బనానా పెట్టేసి ఆ పూజ అయిపోయాక హారతి ఇచ్చి అప్పుడు కదిలించామన్నమాట వినాయకుడిని. ఆ తర్వాత వెంకన్న స్వామి యొక్క వ్రతం అనేది మనం వింటాము. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈ పూజ అంతా అయిపోయాక మనం హారతి ఇచ్చి సాష్టాంగ నమస్కారం చేయండి మగవాళ్ళైతే, ఆడవాళ్ళైతే మోకాళ్ళ మీద మొక్కుకోండి. అండ్ లాస్ట్కి ఏంటి అంటే మనం పెట్టిన దీపాలు ఉంటాయి కదా, అవి దీపాలు మనం ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఇది మెయిన్ థింగ్ అండి. ఎందుకంటే మనం చేసిన ప్రతి ఒక్క ఇది మనకే ఉంటుందన్నమాట, మంచైనా చెడైనా. సో చేసేదేదో మంచిగా చేయాలి. అది అయిపోయాక పూజ కొండెక్కుతాయి కొండ. అండ్ ఇంకోటి ఏంటంటే పూజ చేసేటప్పుడు ఏది కొండెక్కకుండా చూసుకోండి. దీపం మెయిన్ థింగ్. ఉసిరి దీపాలంటే పర్వాలేదు, కానీ మనం చేసిన 7 దీపాలు ఉన్నాయి కదా పిండి దీపాలు, అవి కొండెక్కకుండా చూసుకోండి. అప్పుడప్పుడు మధ్యలో ఏదన్నా అయిపోతుంది నూనె అన్నప్పుడు నూనె పోస్తూ ఉండండి. అండ్ కొండెక్కాక మన పూజ మొత్తం అయిపోయాక హారతి తీసుకున్నాక ఈవినింగ్ ఆర్ నెక్స్ట్ డే ఆవులకి ఇలా వేయడం వల్ల మన శని ఏదన్నా ఉంటే పోతుంది, ఆ రూపేణ పోతుంది అని యొక్క ఇది. మీకు ఫుల్ ప్లస్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానే అనుకుంటున్నా అండి. ఓం namovenkateshaya. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ వీలుంటే కామెంట్ కూడా చేయండి. Thank you for watching guys. Please do like, share and subscribe.